శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రేపు ఏప్రిల్ పంతొమ్మిదో తేదీన మనకి ekadashi వస్తుంది. ఎవరి జీవితంలో అయితే చాలా చాలా బాధలు ఉన్నాయి, ఎప్పుడూ కూడా కలత చెందుతూ ఉన్నారు, ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని దూషిస్తూ ఉన్నారు, ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు అవమానాలే జరుగుతూ ఉన్నాయి. ఈ విషయాలన్నీ కూడా మీ జీవితంలో జరుగుతూ ఉన్నట్లయితే ఈ వీడియో మీకోసమే. మీరు ఏం చేయాలి అంటే తులసి ఆకు పైన కొద్దిగా పసుపు బొట్టును పెడితేనే చాలు, మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలు అన్నీ కూడా ఖచ్చితంగా మీ నుండి దూరంగా వెళ్ళిపోతాయి. మీరు రేపు ekadashi రోజున ఒక తులసి ఆకుని తీసుకోండి. ఆ తులసి ఆకుని మీరు చెట్టు నుండి కొయ్యవద్దు. చెట్టు దగ్గర ఏదైనా ఆకులు పడి ఉంటాయి కదా, ఆ ఆకును మాత్రమే మీరు తీసుకోవాలి. తులసి ఆకు పైన మీరు పసుపులో కొద్దిగా నీటిని కానీ లేదా గంగా జలాన్ని కానీ కలిపి ఒక బొట్టును పెట్టండి. బొట్టును పెట్టేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చదువుకుంటూ మీరు పసుపుతో తులసి ఆకు మీద బొట్టును పెట్టండి. ఆ తులసి ఆకును తీసుకుని వెళ్ళు మీ ఇంట్లో విష్ణుమూర్తి ఫోటో కానీ, కృష్ణుడు కానీ, రాముడు కానీ, లేదా వెంకటేశ్వర స్వామి కానీ, ఇలా ఏ దేవతామూర్తి ఫోటో ఉంటే ఆ దేవుడి ఫోటో ముందు ఆ తులసి ఆకును మీరు ఉంచండి. ఉంచిన తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చదువుకుంటేనే మీరు ఆ తులసి ఆకుని భగవంతుడి దగ్గర ఉంచి మీ జీవితంలో ఏవైతే కష్టాలు జరుగుతూ ఉన్నాయో ఆ కష్టాలు మీకు తొలగిపోవాలి అని మీరు కోరుకుంటూ మీరు ఆ ఆకును అక్కడ సమర్పించండి. ఆ తర్వాత మీ ఇంట్లో ఏదైనా మాల ఉంటుంది కదా, ఆ మాలను మీరు ఏదో ఒక మాలను తీసుకుని నూట ఎనిమిది సార్లు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపించండి. అంతే చాలు, మీ జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలోనికి గౌరవ మర్యాదలు అనేవి వస్తాయి. ఆ తర్వాత మీరు సాయంత్రము ప్రదోషకాలం అయిన తర్వాత సాయంత్ర సమయంలో మీరు తులసి కోట వద్ద దీపాన్ని వెలిగించుకోవాలి. అది కూడా ఒక పిండి దీపాన్ని పెట్టాలి. మీరు అసలు తులసి కోటను మాత్రము ముట్టుకోకూడదు. ekadashi రోజు సాయంత్రం సమయంలో ఎప్పుడూ కూడా తులసి కోటను మీరు ముట్టుకోకూడదు. అందువలన మీరు పిండి దీపాన్ని వెలిగించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చదువుకుంటూ మీరు దీపాన్ని వెలిగించండి. దీపాన్ని వెలిగించిన తర్వాత మీకు ఏవైతే కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోవాలి అని కోరుకుంటూ ఒక తామర గింజను ఆ మట్ ఆ పిండి ప్రమిదలో వెయ్యండి. మీ ఇంట్లో ఉన్న సమస్యలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఈ పరిహారాన్ని రేపు ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా చేసుకోండి. మీకు దగ్గర వారు, మీ స్నేహితులు ఎవరైనా కష్టాలలో ఉన్నట్లయితే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఈ పరిహారాలను చేసుకోవడం వలన వారి జీవితంలో ఉన్న చాలా సమస్యలకు పరిష్కార మార్గాలు అనేవి తప్పకుండా లభిస్తాయి. ఇప్పుడు మనము ఇంకొక పరిహారం గురించి తెలుసుకుందాము. మీరు చాలా ఉపవాసాలు చేశారు, చాలా పూజలు చేశారు. ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా ఎటువంటి ఫలితము కూడా రావడం లేదు అని అనుకునేవారు ఈ ఏకాదశి రోజున ఒక ఎరుపు రంగు దారాన్ని తీసుకోండి. ఆ దారాన్ని తీసుకుని ఆ దారానికి మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలను తలుచుకుంటూ పద్నాలుగు ముడులను వెయ్యాలి. పద్నాలుగు ముడులను వేసిన తర్వాత మీ ఇంట్లో సత్యనారాయణ స్వామి ఫోటో కానీ, కృష్ణుడు, శ్రీరాముడు, విష్ణు సంబంధమైన ఏ భగవంతుడి ఫోటో అయినా సరే ఉన్నట్లయితే మీ జీవితంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మీరు తొలగిపోవాలి అని కోరుకుని ముందుగా భగవంతుడి ముందు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించుకోండి. వెలిగించిన తర్వాత ఈ పద్నాలుగు ముడులు వేసిన ఆ తాడుని తీసుకుని వెళ్ళి లేదా దారాన్ని కానీ తీసుకుని వెళ్ళి మీరు రాముడు, కృష్ణుడు, సత్యదేవుడు ఏ ఫోటో ఉంటే ఆ ఫోటో ఎదురుగా మీరు ఈ దారాన్ని తీసుకుని వెళ్ళి పెట్టండి. మీకు ఎంత పెద్ద సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యలకు పరిష్కార మార్గాలు అనేవి మీకు తప్పకుండా కనిపిస్తాయి. ఈ పరిహారాన్ని మీరు ఏకాదశి రోజు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ఎప్పుడైనా కూడా మీరు ఈ పరిహారాన్ని తప్పకుండా చేసుకోవచ్చు. తర్వాత పరిహారం ఏమిటి అంటే, మీ ఇంట్లో అప్పుల సమస్యలు ఎక్కువగా ఉన్నట్లయితే, డబ్బుకు సంబంధించి అనేక రకాలైన ఇబ్బందులు మీరు పడుతూ ఉన్నట్లయితే మీరు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారాన్ని చేసుకోండి. మీరు ఒక రాగి పాత్రను తీసుకోండి. ఆ రాగి పాత్ర నిండా కూడా మీరు నీటిని నింపండి. నీటిని నింపిన తర్వాత అందులో మీరు ఒక పది గాని పన్నెండు గాని చుక్కలు గంగా జలాన్ని వేయండి. తర్వాత మీకు కావాలి ఏడు బిల్వ పత్రాలు కావాలి. మీరు ఈ ఏడు బిల్వ పత్రాలను గంగాజలం వేసిన నీటిని తీసుకుని మీరు శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళిన తర్వాత ముందుగా మనము నంది దర్శనాన్నే కదా చేసుకుంటాము. నంది దర్శనం చేసుకున్న తర్వాత నంది యొక్క కుడి కాలు పైన మీరు ఏదైతే నీటిని తీసుకుని వెళ్ళారో ఆ నీటిని నంది యొక్క కుడి కాలు పైన వేయండి. ఆ తర్వాత మీరు గుడి లోపలికి వెళ్ళిన తర్వాత శివుడి పైన మిగిలిన నీళ్లు ఏమైనా ఉన్నట్లయితే ఆ నీటిని శ్రీ శివాయ నమస్తుభ్యం అని తలుచుకుంటూ ఆ నీటిని ఆ పరమేశ్వరుడిపై పోయండి. ఆ తర్వాత మీరు ఏదైతే ఏడు బిల్వ పత్రాలు తీసుకుని వెళ్ళారు కదా, ఏడు బిల్వ పత్రాలను కూడా ఒక్కొక్క బిల్వ పత్రాన్ని స్వామికి సమర్పిస్తూ శ్రీ శివాయ నమస్తుభ్యం, శ్రీ శివాయ నమస్తుభ్యం అని తలుచుకుంటూ మీరు ఒక్కొక్క బిల్వ పత్రాన్ని పెడుతూ మీకు ఏవైతే అప్పుల బాధలు ఉన్నాయో, ధనానికి సంబంధించిన ఏవైతే ఇబ్బందులను మీరు అనుభవిస్తూ ఉన్నారో అవన్నీ కూడా తొలగిపోవాలి అని కోరుకుంటూ మీరు ఒక్కొక్క బిల్వ పత్రాన్ని మీరు ఆ పరమేశ్వరుడికి సమర్పించండి. ఈ ఏకాదశి రోజు ఎవరైతే ఈ విధంగా చేస్తారో వారికి తప్పకుండా అప్పుల బాధల నుండి ముక్తి అనేది లభిస్తుంది. ఈ విధంగా మీరు మూడు ఏకాదశుల పాటు చేశారు అంటే మీకు జీవితంలో ఉన్న అప్పుల సమస్యలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అందువలన రేపు ఏకాదశి రోజున మీకు ఉన్న సమస్యని బట్టి మీరు ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాలలో ఏ పరిహారాన్ని చేసినా కూడా మీకు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ధనపరమైన ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే మనము నారాయణుడికి ఎప్పుడైతే పూజలు చేస్తామో లక్ష్మీ కటాక్షము అనేది మనకి తప్పకుండా కలుగుతుంది. అందువలన లక్ష్మీదేవి యొక్క కృప వలన మీకున్న సమస్తమైన బాధలు కూడా తొలగిపోతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.